Power star Pawan Kalyan fans 1000 కళ్లతో ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ను మూవీ టీం రిలీజ్ చేసింది. ఇక ఈ ట్రైలర్ చూసిన వారికి గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ట్రైలర్లోని భారీ యాక్షన్ సన్నివేశాలు, పవర్ఫుల్ డైలాగ్స్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేస్తూ ఉండడంతో పాటు ఆయన ఫ్యాన్స్లో మరింత క్యూరియాసిటీని కలిగిస్తోంది. ఆంధీ వచ్చేసింది అనే డైలాగ్తో అభిమానులకు గూస్ బంప్స్ వస్తాయి. పవన్ రాజకీయ ప్రస్థానాన్ని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలను ఈ డైలాగ్ గుర్తు చేస్తోంది. దీంతో పాటు ట్రైలర్ పవన్ చేసిన అందరూ నేను రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అనే డైలాగ్ ఆయన ప్రజెంట్ ఇమేజ్కు సరిగ్గా సరిపోయిందని ట్రైలర్ చూసిన వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఈ మూవీ ట్రైలర్ను మేకర్స్ సోషల్ మీడియా వేదికగా విడుదల చేయగా అది సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. హిందువులుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగ్స్తో ఈ ట్రైలర్ మొదలవుతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పాన్ ఇండియా చిత్రం Harihara Veeramallu part 1 sword versus స్పిరిట్లో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని కాపాడే వీరుడిగా, కోహినూర్ వజ్రాన్ని దక్కించుకోవడానికి మొఘలులను ఢీకొట్టే వీరమల్లుగా కనిపించనున్నారు. క్రూరమైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ భయంకరంగా కనిపిస్తున్నారు. పవన్ బాబీల మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని ట్రైలర్ను బట్టి అర్థమవుతోంది. క్రిష్, జ్యోతి కృష్ణ ఈ చారిత్రక కథని భారీ హంగులతో తెరకెక్కించారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందించిన నేపథ్య సంగీతం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లింది. పవన్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు నిర్మిస్తున్న ఈ చిత్రం ఈ నెల 24న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీనికోసం పవర్ స్టార్ అభిమానులు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు దాదాపు 14 సార్లు వాయిదా పడి ఆ విషయంలో కూడా రికార్డు సృష్టించింది ఈ సినిమా. ఎటకేలకు తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళ భాషల్లో ఈ మూవీ విడుదల కానుంది.